జీవితంలో ప్రతి మనిషి ఖచ్చితంగా ఎరిగి ఉండవలసినటువంటి వాస్తవాలు, ఫ్యాక్ట్స్. అందులో మొదటిది మాట్లాడుకుందాం. ఈ మొదటి దానిని ఈ మధ్యకాలంలో మనము చూసాము, అయినా ఇంకొకసారి ఇప్పుడు జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ తెరుద్దాం. ఇక కీర్తనల గ్రంథంలో వందవ కీర్తన, కీర్తనల గ్రంథంలో వందవ కీర్తన తీసారా? అందులోని మూడవ వచనము జాగ్రత్తగా చూద్దాం. మూడు, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను. కింద ఫుట్ నోట్లు ఏముందో, మనలను మనమే సృజించుకొనలేదు. వందవ కీర్తన మూడవ వచనం చదువుతున్నాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను. ఫుట్ నోట్లో మనలను మనమే సృజించుకొనలేదు. ఇంతకీ మాట పిల్లల గురించా, యవనస్తుల గురించా, పెద్దల గురించా, వృద్ధుల గురించా అని మనం ప్రశ్నిస్తే అది యూనివర్సల్గా అందరికి అప్లై అవుతుంది. ఒక పసివాడిని పుట్టించింది ఎవరంటే దేవుడు అనే ఆన్సరే రావాలి. ఒక యవనస్తుడా, ఓ తమ్ముడా, ఓ చెల్లి, నిన్ను పుట్టించింది ఎవరు అంటే దేవుడనే చెప్పాలి. పెద్దవారిని అడిగినా వృద్ధులను అడిగినా ఆన్సర్ మాత్రం ఇదే. మనం బిజీగా బతికేస్తూ నా బతుకు ఇది నాది అనే భావనలో బ్రతికేస్తూ మన జన్మకు లేదా మన పుట్టుకకు మన జీవితానికి మూలమెవరు, కారణమెవరు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఈ జీవితానికి అర్థం ఉండదు. సహజంగా బయట మనం వినేటువంటి నీతి సూత్రం, బయట సమాజంలో మనం వినేటువంటి నీతి సూత్రం, మనకు జన్మనిచ్చింది తల్లిదండ్రులు. నువ్వు ఏ ఉద్యోగం చేస్తున్నా ఎంత సంపాదిస్తున్నా తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేయకూడదు. నిజమే, ఎంత సంపాదన ఉన్నా నీ తల్లి ఎవరంటే నాకు గుర్తులేదు, బిజీగా ఉన్నానని ఎవడన్నాడు. డబ్బులు ఎంత సంపాదిస్తున్నా నీ తండ్రి ఎవరు అంటే నాకు తెలియదని ఎవడు చెప్పడు. మనిషి ఎంత ఎదిగినా తల్లిదండ్రులను నేను ఎరుగను అనేటువంటి ఒక దుర్మార్గపు మాట ఎవరు చెప్పరు. చెప్పాడు అనంటే మనిషి కాదు. పది మందిలో తల్లిని ఒప్పుకోలేనివాడు, పది మందిలో తండ్రిని చూపించలేనివాడు, తండ్రిని ఒప్పుకొనలేనివాడు ఖచ్చితంగా మనము ఎవరు కూడా హర్షించేటువంటి వ్యక్తి కాదు. అయితే విషయం ఏంటంటే, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఆగిపోకుండా తల్లిదండ్రులపై ఇంకొక ఒక మెట్టు మనం పైకెక్కితే ఆ తల్లిదండ్రులకు బహుమానాలుగా మనలందరినీ ఇచ్చిందే దేవుడు. గర్భఫలము దేవుడు, యెహోవా దేవుడిచ్చిన బహుమానం. నన్నైనా మిమ్మల్నైనా ఎవరినైనా.
గర్భఫలము దేవుడిచ్చు బహుమానం, దేవుడిచ్చిన బహుమానం. మొదటిది మొదటిది ఇది దేవుడిచ్చిన జీవితం. నేను చెప్పాలనుకున్న మెయిన్ థింగ్, ఇది దేవుడిచ్చిన జీవితం, ఇది దేవుడిచ్చిన జన్మ, ఇది దేవుడిచ్చిన పుట్టుక. మనల్ని మనమే సృజించుకున్నది కాదిది, మనల్ని మనము మనకు మనమే తెచ్చుకున్నది కాదిది. ఒకరు ఇస్తే వచ్చింది అనేటువంటి వాస్తవం మనకు గుర్తుంటే, ఆ ఇచ్చిన ఆయనే దేవుడు అనే విషయం గుర్తుంటే, మనము తెలియకుండానే ఒక ట్రాక్లో ఉన్నట్టు ట్రాక్లో ఉన్నట్టు.